నోములు నోచి నిన్ను పెంచానే.
నిన్ను పెంచానే. కృష్ణ, ఏడుస్తున్నావా?
కృష్ణ, ఏడుస్తున్నావా?
యాడవకు చిన్నారి కృష్ణ, నా తండ్రి ఏడిస్తే నిన్నెవరు కనరా? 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 పాలిచ్చు నీ తల్లి లేదా? లాలించి నిన్నెత్తుకోదా? పాలిచ్చు నీ తల్లి లేదా? లాలించి నిన్నెత్తుకోదా? శ్రీరామచంద్రుడమ్మా, ఈ బిడ్డ సీతా సమేతుడమ్మా. శ్రీరామచంద్రుడమ్మా, ఈ బిడ్డ సీతా సమేతుడమ్మా. దశరథ పుత్రుడమ్మా, ఈ బిడ్డ దశకంఠ వదనుడమ్మా. దశరథ పుత్రుడమ్మా, ఈ బిడ్డ దశకంఠ వరదుడమ్మా. కరమున కంకణంబు, ఈ బిడ్డ శిరమున కుంకుమమ్మా. కరమున కంకణంబు, ఈ బిడ్డ శిరమున కుంకుమమ్మా. యశోద తనయుడమ్మా, ఈ బిడ్డ ఎంత చక్కని బాలుడే. యశోద తనయుడమ్మా, ఈ బిడ్డ ఎంత చక్కని బాలుడే. లాలి లాలని పాడరే, ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. లాలి లాలని పాడరే, ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. శ్యామలాకారుడమ్మా, ఈ బిడ్డ లీలావతారుడమ్మా. శ్యామలాకారుడమ్మా, ఈ బిడ్డ లీలావతారుడమ్మా. ఇప్పుడు కృష్ణుడికి కాస్త బాల్యం వస్తుంది. తల్లితో ఈ విధంగా బదులు పలుకుతున్నాడు. కృష్ణ.
కృష్ణ.
అమ్మా.
అమ్మా.
రా కృష్ణ.
రా కృష్ణ.
నేను రానమ్మా.
నేను రానమ్మా.
రానాయనా.
రా నాయనా.
నేను రానమ్మా.
నేను రానమ్మా.
కృష్ణ.
కృష్ణ.
అమ్మా.
అమ్మా.
ఎన్నో నోములు నోచి.
ఎన్నో నోములు నోచి.
నిన్ను పెంచాను కృష్ణ.
నిన్ను పెంచాను కృష్ణ.
అవునమ్మా, నాకు తెలుసు.
అవునమ్మా, నాకు తెలుసమ్మా.
భలే. అయితే మన ఇంటికి వెళ్దాం రా కృష్ణ.
అయితే మన ఇంటికి వెళ్దాం రా కృష్ణ.
నేను రానమ్మా.
నేను రానమ్మా.
అడుగు వెనక్కి. ఎన్నో నోములు నోచి నిన్ను పెంచితి కృష్ణయ్యా. ఎన్నో నోములు నోచి నిన్ను పెంచితి కృష్ణయ్యా. గారాల నా తండ్రి గారాలింకా మానుమురా. నా కృష్ణ.
కృష్ణ.
అమ్మా.
అమ్మా.
రా కృష్ణ.
రా కృష్ణ.
నేను రానమ్మా.
నేను రానమ్మా.
కృష్ణ.
కృష్ణ.
అమ్మా.
అమ్మా.
నీకు
నీకు
ఆ
నాలుగు వేదముల
4000
ఆ
గొలుసులు అమరించి
గొలుసులు అమరించి
ఆ
తొట్టి గావించి
తొట్టు గావించి
ఆ
అందులో నిన్నుంచి
అందులో నిన్నుంచి
ఆ
నీకు జోల పాడతాను కృష్ణ.
నేను జోల పాడతాను కృష్ణ.
పాడమ్మా.
పాడమ్మా.
జో జో నంద బాల జో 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 నంద బాల జో జో సుందర కాల సుకుమార సుందర కాల
చిన్నగా
తండ్రి నవ్వులేరా చిన్నారి నా తండ్రి నవ్వులేరా నవ్వులేరా కృష్ణ.
కృష్ణ.
అమ్మా.
అమ్మా.
నీకు జోల పాడాను కదా.
నీకు జోల పాడాను కదా.
పాడావమ్మా.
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 అయితే లాలి పాడతాను కృష్ణ.
అయితే లాలి పాడతాను కృష్ణ.
పాడమ్మా.
పాడమ్మా.
లాలి శ్రీ కృష్ణయ్య నవనీల మేఘ సేవన్నా. లాలి శ్రీ కృష్ణయ్య నవనీల మేఘ శ్యామన్నా.
తదిగిట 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 తదిగిట.
చుట్టూగో స్త్రీలు నిన్ను తొట్టిలో ఊపెదరై. చుట్టూగో స్త్రీలు నిన్ను తొట్టిలో ఊపెదరయ్యా. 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 తొట్టిలో ఊపెదరయ్యా. తొట్టిలో ఊపెదరయ్యా. ముందురా నారదులు నీకు జోలలు పాడెదరయ్యా. ముందురా నారదులు నీకు జోలలు పాడెదరయ్యా. రా కృష్ణ.
రా కృష్ణ.
నేను రానమ్మా.
నేను రానమ్మా. కృష్ణ.
కృష్ణ.
అమ్మా.
అమ్మా.
జోలు పాడాను కదా.
జోడ పాడాను కదా.
పాడావమ్మా.
పాడావమ్మా.
లాలి పాడాను కదా.
లాడి పాడాను కదా.
పాడావమ్మా.
పాడావమ్మా.
అయితే ఇంటికి వెళ్దాం రా కృష్ణ.
అయితే ఇంటికి వెళ్దాం రా కృష్ణ.
నేను రానమ్మా.
నేను రానమ్మా.
అయితే నీకేం కావాలి నాయన?
అయితే నీకేం కావాలి నాయనా?
అమ్మ నాకు బంగారు బండిని చేయించవే.
అమ్మ నాకు బంగారు బండిని చేయించవే.
అమ్మ నాకు బంగారు
అమ్మ నాకు బంగారు
బండిని చేయించవే.
చేయించవే.
బండిని చేయించవే.
బండిని చేయించవే.
బండి నేను ఎక్కుతాను.
బండి నేను ఎక్కుతాను.
గుర్రమును సాగించేదాను.
గుర్రమును సాధించదాను.
అమ్మ నాకు బంగారు బండిని చేయించావమ్మా. బండిని చేయించావమ్మా. అమ్మ నాకు బంగారు బండిని చేయించావమ్మా. బండి నేను ఎక్కేదాను, గుర్రమును సాగించేదాను. బండి నేను ఎక్కేదాను, గుర్రమును సాగించేదాను. బండి నేను ఎక్కేదాను, గుర్రమును సాగించేదాను. బండి నేను ఎక్కేదాను, గుర్రమును సాగించేదాను.
కృష్ణ.
అమ్మా.
అమ్మా.
ఇంకేం కావాలి నాయనా?
ఇంకేం కావాలి నాయనా?
అమ్మ నాకు
అమ్మ నాకు
నాణ్యమైన నగలు వేయవే.
నాణ్యమైన నగలు వేయవే.
నన్ను నరసింహ అవతారుడానవే.
నన్ను నరసింహ అవతారుడానవే.
అమ్మ నాకు నాణ్యమైన నగలు వేయవే.
అమ్మ నాకు నాణ్యమైన నగలు వేయవే.
నన్ను నరసింహ అవతారుడానవే.
నన్ను నరసింహ అవతారుడానవే.
నాణ్యమైన నగలు వేయవే ఓ అమ్మా నన్ను నరసింహ అవతారుడానవే. నాణ్యమైన నగలు వేయవే ఓ అమ్మా నన్ను నరసింహ అవతారుడానవే. నాణ్యమైన నగలు వేసదా కృష్ణయ్య నిన్ను నరసింహ అవతారుడానదా. నాణ్యమైన నగలు వేసదా కృష్ణయ్య నిన్ను నరసింహ అవతారుడానదా. బిడ్డ ఇలా కొన్ని ఊరిన వచ్చి అడుగు వచ్చిన అవతారుడానదా. నాణ్యమైన నగలు వేసదా కృష్ణయ్య నిన్ను నరసింహ అవతారుడానదా. శక్తి కావటం లేదు. వరే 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 వరే.
కుప్పి జడలు వేయవే.
నన్ను కూర్మ అవతారుడానవే.
నన్ను కూర్మ అవతారుడానవే.
భలే. కుప్పి కుప్పి జడలు వేయవే ఓ అమ్మా నన్ను కూర్మ అవతారుడానవే. కుప్పి కుప్పి జడలు వేయవే ఓ అమ్మా నన్ను కూర్మ అవతారుడానవే. కుప్పి కుప్పి జడలు వేసదా కృష్ణయ్య నిన్ను కూర్మ అవతారుడానదా. కుప్పి కుప్పి జడలు వేసదా కృష్ణయ్య నిన్ను కూర్మ అవతారుడానదా. కృష్ణ అమ్మా,
కృష్ణ,
అమ్మ,
ఇంకేం కావాలి నాయన?
ఇంకేం కావాలి నాయనా?
అమ్మ నాకు నీళ్లు పోసి నిద్రించవే.
అమ్మ నాకు నీళ్లు పోసి నిద్రించవే.
నిమ్మ పండు చేతికియ్యవే.
నిమ్మ పండు చేతికి,
పాలు పోసి పండబెట్టవే.
పాలు పోసి పండ పెట్టవే.
పనస పండు చేతికియ్యవే.
పనస పండు చేతికి ఇయ్యవే.
నీళ్లు పోసి నిద్రించవే ఓ అమ్మ నాకు నిమ్మ పండు చేతికియ్యవే. నీళ్లు పోసి నిద్రించవే ఓ అమ్మ నాకు నిమ్మ పండు చేతికియ్యవే. పాలు పోసి పండబెట్టవే ఓ అమ్మ నాకు పనస పండు చేతికియ్యవే. పాలు పోసి పండబెట్టవే ఓ అమ్మ నాకు పనస పండు చేతికియ్యవే.
కృష్ణ,
అమ్మా, ఇంకేం కావాలి?
అమ్మ,
ఇంకేం కావాలి?
అమ్మ నాకు వేణునాదము చేతికియ్యవే.
అమ్మ నాకు వేణునాదము చేతికి ఇయ్యవే.
నన్ను వేణుగాన బాలుడానవే.
నన్ను వేణుగాన బాలుడానవే.
ఏను నాదము చేతికియ్యవే ఓ అమ్మ నన్ను వేణుగాన బాలుడానవే.
వేణునాదము చేతికిచ్చెదా కృష్ణయ్య నిన్ను వేణుగాన బాలుడానెదా. వేణునాదము చేతికిచ్చెదా కృష్ణయ్య నిన్ను వేణుగాన బాలుడానెదా. యశోద
కృష్ణ,
అమ్మా, ఎన్ని చెప్పినా నా మాట నువ్వు వినవా?
అమ్మా,
ఎన్ని చెప్పినా నా మాట నువ్వు వినవా?
నేను విననమ్మా.
నేను విననమ్మా.
నువ్వు పట్టుకోవాలి. పండరి జెండా పండరు మీగడు అది అమరలి వాలి. ఆ రోలు కట్టే రోలుకి అందరూ ఒకేసారి చెప్పాలి. ఎట్టుంది అట అట్లుండండి. అంతే అంతే అంతే. నేను ఓ అక్కయ్యలారా అంట. ఏ ధర్మ అందరూ మీరందరూ బాగున్నారు అక్కయ్య అంట. బాగున్నారు అక్కయ్య. మీ ఆనంద గోవులు వచ్చాయి అక్క అంట. రాలేదా అమ్మా? మీరు ఎక్కడ తోలేరు? ఇంకా రాలేదమ్మా, రాలేదక్కయ్య. సరే చూసి వద్దాం అక్కయ్య. అలాగే అక్కయ్య.
అలాగే.
అలాగే.
కిటికిటి. పోండి పోండి.
వచ్చేసాయమ్మా. మేము పాలు పిండుకుంటామమ్మా.
మేము పాలు పిండుకుంటామమ్మా.
సరే మీరు లేచేయండి. మనం ఆడదాం, వాళ్ళు సెట్గా ఒక్కరు మీరు అమ్మా నేను ఒక్కొక్కరిని పిలుస్తా, ఉయ్యారంగా నడుచుకుంటూ వచ్చి నడక నడిపి.
అన్న మీరు కొంచెం పక్కకు ఉండండి అన్న, వాళ్ళని ఆడిన తర్వాత.
ఏం ధర్మక్క?
అమ్మ నీ ఆనందగో ఎన్ని పాలు ఇచ్చింది? నీకు ఇష్టం వచ్చింది.
నీకు ఇష్టం వచ్చింది.
అమ్మే జయ,
ఏం ధర్మక్క?
అక్కయ్య నీ ఆనందగో నీకు ఎన్ని పాలు ఇచ్చినదే?
5 లీటర్లు.
అందరూ ఐదేనా? అమ్మ నీ ఆనందగో ఎన్ని పాలు ఇచ్చింది?
10 లీటర్లు.
నీ ఆనంద గోవు నీకెన్ని పాలు ఇచ్చింది అక్కయ్య?
20 లీటర్లు.
బా, 20 లీటర్లు.
అమ్మా, 5, 4, 3 చెప్పుకోనమ్మా.
అమ్మే శ్రీదేవి, అక్కయ్య నువ్వు బాగుందా?
నువ్వు బాగున్నా.
నీ గోవు ఎన్ని పాలు ఇచ్చింది అక్కయ్య?
25 లీటర్లు.
వా.
5, 6, 7 అని చెప్పుకోనమ్మా.
అమ్మే రాధా, నీ గోవు ఎన్ని పాలు ఇచ్చింది అక్కయ్య?
అక్కయ్య, నేను పాలు పిండుతుంటే నా గోవు ఎడంకాలతో తన్నింది అక్కయ్య.
ఎడమ కాలుతో ఎగ్గిచ్చి తన్నింది అక్కయ్య.
అవును.
సరే ఓకే, పాలన్నీ పిండారు కదా, కాశారు అక్కయ్య? కాసినారు అక్కయ్య.
కాసావక్కయ్య?
చిలికినారు అక్కయ్య? చిలకలేదు అక్కయ్య.
చిలకలేదక్కయ్య.
చిలుకుదామా చిలుకుదామా మన ఆనంద గోవుచల్లా చిలుకుదామా చిలుకుదామా మన ఆనంద గోవుచల్లా చిలుకుదామా. గోవింద గోపాలని మదన గోవుల చల్లా, గోవింద గోపాలని మదన గోవుల చల్లా, మదన గోవుల చల్లా, మదన గోవుల చల్లా. అక్కయ్యలారా, ఏం ధర్మక్క?
ఏం ధర్మాక?
రేపే ఏకాశి పండుగ. మనందరం లేచి
మనందరం లేచి
ఎన్న తీసుకొని ఎత్తుకొని మధురా నగరకు వెళ్ళి
ఎన్న తీసుకొని ఎత్తుకొని మధురా నగర్కి వెళ్ళి అమ్ముకొని వద్దామక్కయ్య.
అమ్ముకొని వద్దాం అక్కయ్య. అలాగనే అక్కయ్య.
అలాగనే అక్కయ్య.
అక్కయ్యో అనండి.
అక్కయ్య
చూసినా అమ్మా నా సాయి.
చూసినామా? చూసినామా?
ఎవరమ్మా ఈయన?
ఎవరమ్మా
ఎవరయ్యా నువ్వు?
ఎవరయ్యా నువ్వు?
మా ఇంటికి వచ్చి
మా ఇంటికి వచ్చి
మా అన్న మెల్లగా భోజనం చేస్తున్నావే,
మా అన్న మెల్లగా భోంచేస్తున్నావే.
దిగు దిగు.
దిగు దిగు.
అబ్బా ఎంత తెల్లగా ఉన్నావయ్యా.
అబ్బా ఎంత చల్లగా ఉన్నావయ్యా.
నీ పని నువ్వు చెయ్యి.
వాడా మా
మాయదారి వాడా మా ఇంటికి వచ్చి మా అన్న మెల్లగా భోజనం చేస్తున్నావే,
మా ఇంటికి వచ్చి మా అన్న మెల్లగా భోంచేస్తున్నావా? దిగు దిగు.
దిగవయ్యా.
దిగువయ్యా.
ఏ గొల్లబొమ్మలారా,
ఏ గొల్లబొమ్మలారా,
ఒక్క నిమిషం, ఆయన ఏమంటున్నాడు? ఒక్క నిమిషం. అయ్యా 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 అయ్యా, ఎవరు మీరు?
ఎవరు మీరు?
నేను ఎవరినా తెలుసా?
నేనెవరినో తెలుసా?
శ్రీకృష్ణ పరమాత్ముడను,
శ్రీకృష్ణ పరమాత్ముడను, పరమాత్ముడను,
పరమాత్ముడను, మూడు నామములు గలవాడిని,
మూడు నామాలు గలవాడిని,
మూడు నామములు గలవాడిని.
మూడు నామములు గలవాడిని.
ఈ లోకమంతటా నేనే.
ఈ లోకమంతటా నేనే.
చల్లబాన నాది, చల్ల నాదోయ్.
చల్లబాన నాది, చల్లనాదోయ్.
నేను తింటాను, కింద పడవేసుకుంటాను,
నేను తింటాను, కింద పడవేసుకుంటాను.
మీకేమే పోండి.
నీకేమే? పోండి.
చిచ్చి, నీ దగ్గర పాల వాసనే, మజ్జిగ వాసనే,
చీచి. మీ దగ్గర పాల వాసనే, మజ్జిగ వాసనే. చీ పోండి.
పోండి. చిచ్చి పోండి.
చీచి పోండి.
అక్కయ్యో చూసినాయమ్మా, మన ఇంటికే వచ్చి మన వెన్న మెల్లగా భోంచేసి,
అక్కయ్య చూసినాయమ్మా, మన ఇంటికే వచ్చి మన వెన్న మెల్లగా భోంచేసి, అమ్మో మన దగ్గరే
అమ్మో మన దగ్గరే వాసన అంట,
ఆ వాసనంట,
మజ్జిగ వాసన అంట.
మజ్జిగ వాసనంట.
అక్కయ్యో ఈ కర్రీవాణ్ణి, అక్కయ్యో ఈ కర్రీవాణ్ణి మన ఇంటికి రాకుండా పంపించేయాలి.
అక్కయ్యము ఈ కర్రీవాణ్ణి, అక్కయ్యము ఈ కర్రీవాణ్ణి మన ఈదికి రాకుండా పంపించేయాలి.
ఇప్పుడు మీరు ఏ అమ్మకన్న బిడ్డ
ఏ అమ్మ కన్న బిడ్డ
దాకా కొట్టావే, మనం విన్నంత అట్లే ఉంది కదా.
దాకా కొట్టావే, మన వెన్నంతా అట్లే ఉంది కదా.
పాపం అబ్బా
పాప
అబ్బా
భలే నంగలే, భలే తొర్రలే
భలే
అయ్యో పాప అంటున్నారే.
పాపం అంటున్నారే. నంగనాసి దానా, నడుములు లేని దానా, మేము కొట్టామంటే మంచి చెడు తెలియని దానా,
నంగనాసి దానా, నడుములు లేని దానా, మేమంటామంటే
మంచి చెడు తెలుగు దానా,
మంచి చెడు తెలియని దానా,
మంచి చెడు తెలియని దానా. మీరు చూసారంటే
దారిని సక్కంగా నడవలేరే.
దారి చక్కగా నడవలేరే.
మీరు మమ్మల్ని అంటారంటే
మీరు మమ్మల్ని అంటారే, మీరే కొట్టింది.
మీరే కొట్టింది. కొట్టుకున్నట్లు ఉన్నారు, కొట్టుకోకూడదు. మీరే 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 మీరే. అక్క వెళ్ళారా? అదిగో రేపల్లి వాడ,
అదిగో రేపల్లి వాడ, మనం ఆ దారినే వెళ్ళాలి.
మనం ఆ దారినే వెళ్ళాలి. పక్కనే కాళంగ మడుగు వద్ద కొండమాను పైన కూర్చొని ఉంటాడు.
కాళింగ మడుగు వద్ద కొండమాన పైన కూర్చొని ఉంటాడు.
మనం ఆ దారినే వెళ్ళాలి.
మనం ఆ దారినే వెళ్ళాలి.
అవునక్కయ్యో, అంత భయం గల దానివి
అవునక్కయ్యో,
అంత భయంగా దానివి
ఎందుకు కొట్టావే?
ఎందుకు కొట్టావే?
నేను ముందు పోతా కానీ నా వెనకన్నా యాడ ఉంది.
నేను ముందు పోతే గాని
నా వెనకాల వేడవండి.
తీసుకురా తొందరగా, పోండి. పైన నడిపి, పైన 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 పైన. దూకు దూకు. ఏ గొల్లబామలారా, మీ నెత్తి మీద ఏమిటి?
ఏ గొల్లబొమ్మలారా, మీ నెత్తి మీద ఏమిటి?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
కృష్ణయ్య, మా నెత్తి మీద చల్లబాణలు,
కృష్ణయ్య, మా చెట్టు మీద చెల్ల బాణాలు, మేము మధురానగర్కి వెళ్తున్నాం, చల్ల నమ్ముకోవాలి, మా దారికి అడ్డు తొలగవయ్యా.
మేము మధురానగర్కు వెళుతున్నాం, చల్లలు అమ్ముకోవాలి, మా దారికి అడ్డు తొలగవయ్యా. కృష్ణయ్య, మేము గొల్లవారం అయ్యా, మాతో నీకే తొలుగు తొలుగు తొలగవయ్యా.
కృష్ణయ్య, మేం గొల్లవారమయ్యా, మాతో నీకే తొలుగు తొలుగు తొలగవయ్యా.
ఏ గొల్లబామలారా, నిన్న మాపటి వేళ మా అమ్మతో బొల్లి మాటలు చెప్పి
ఏ గొల్ల బొమ్మలారా, నిన్న మాపటి వేళ మా మమ్మతో బుల్లి మాటలు చెప్పి
నన్ను కొట్టిపిస్తారా?
నన్ను కొట్టిపిస్తారా?
ఇప్పుడు మీకు దిక్కు ఎవరే?
ఇప్పుడు మీకు దిక్కు ఎవరే?
ఒక్కొక్కరిని ఒక్క దెబ్బ. కొట్టు, ఏ బాగా వచ్చేయ్. మంచిగా మంచిగా నా ముద్దు నాకు చెల్లించి
మంచిగా నా ముద్దు నాకు చెల్లించి తర్వాత వెళ్ళండి.
తర్వాత వెళ్ళండి. కృష్ణయ్య, మా ఇంటి దగ్గర మాకు చిన్న పిల్లలు,
మా ఇంటి దగ్గర మాకు చిన్న పిల్లలు,
రేపు వచ్చి నీ ముద్దు చెల్లిస్తాం,
రేపు వచ్చి నీ ముద్దు చెల్లిస్తాం, మా దారి కడ్డు తొలగవయ్యా.
మా దారి కడ్డు తొలగవయ్యా. మీ బొంకులన్నీ నాకు తెలుసులే.
మీ బొంకులన్నీ మాకు తెలుసులే.
మంచిగా నా ముద్దు నాకు చెల్లించి
మంచిగా నా ముద్దు నాకు చెల్లించి తర్వాత వెళ్ళండి.
తర్వాత వెళ్ళండి. ఎక్కడకు ఎల్లుతావు గొల్లబామా, నీ నెత్తి మీద ఏమిటే చిన్నదానా? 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 ఎక్కడకు ఎల్లుతావు గొల్లబామా, ఎక్కడకు ఎల్లుతావు గొల్లబామా? ఆపుదామయ్యా, టైం చాలా అయింది.